పౌరాణిక పద్య నాటకాల్లో తనదైన వరవడినిగా పెట్టుకుంటూ ఒక కొత్త పద్ధతిలో దీన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి నాగరాజు గారు మన ముందుకు వచ్చారు. వారు చక్కగా పద్యాలు పాడి మన అలరిస్తారు.
నా పేరు నాగరాజారావు. నాకు ఈ పౌరాణిక నాటకంలో 40 సంవత్సరాల అనుభవం ఉంది. నా ఫస్ట్ నాటకము బండారు రామారావు గారితో 13వ సంవత్సరంలో నేను ఆడాను. ఇక తర్వాత రేబాల రమణ గారు, ఏవి సుబ్బారావు గారు, డివి సుబ్బారావు గారు, వీళ్ళతోటి ఎక్కువ నక్షత్రాలు వేశాను. ఇప్పుడు 2 పద్యాలు చదువుతా రాయబారంలో. సంజయురాయబారమున సారమిరింగితిమి, అతడంచు మీకు కడు శాంతి, వారలకు కోపమే పెడు మీకు బిచ్చపు గంజురుచుతో వారలకు కమ్మని పాలు రుచించు, మీకు నైవింజము పుట్టే వారలకు పృథ్వీ జనించినటంచు తెలిపెడు. ఇంకొక పద్యం. నందకుమార యుద్ధమున నారధనందు వసింపుమయ్యా, మధ్యందిన భానుమండలి విధంబున నీదగు కల్మి చేసిన చందనమొప్పుగన్నాక రిపు సంపది తేజము తప్పుగన్నాక నీవెందు ఆయుధము దొరికేగమే ఒప్పుదుగాక కేశవా. ఆ ఆ ఆ ఆ హరిశ్చంద్ర నుంచి. తిరమై సంపదలెల్ల తిరమై సంపదలెల్ల వెంట ఒక రీతిన సాగిరావు ఏరికి ఏరికి ఏ సరికి ఏ పాటు విధించను విధి అవశ్య ప్రాప్యము అద్దానినెవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని గర్వంబు ఏరికి కాదు రాజే. కింకరుడగు కింకరుడే రాజగు కాలానుకూలంబుగా. ఆ
ఒక విశిష్టమైనటువంటి నటుడు, నటుడుగానే కాక వివిధ కళా రూపాల్లో ఆరితేరిన వ్యక్తి. ప్రజారంజకంగా సాగిపోయే బుర్రకథ కానీ, మనోరంజకంగా సాగిపోయే హరికథ కానీ వీటిని చెప్పడంలో దిట్ట ఆయనే విజయ భాగవతార్, విజయుడు భాగవతార్. ఈయన మా కాలనీలో హరికథలు చెప్పడంలో కానీ, బుర్రకథలు చెప్పడంలో కానీ, మరి వాటితో పాటుగా నటనాపరంగా కూడా చక్కటి పద్యాలు పాడుతూ మంచి నటుడిగా పేరు తెచ్చుకున్నారు.
అండి.
ఇక్కడ కాలనీలో ఉన్న అన్ని రంగస్థలాల మీద కూడా, అన్ని టెంపుల్స్లో కూడా తన యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించి ఎందరో మన్ననలు పొందారు. అటువంటి విజయుడు భాగవత్ గారు.
నమస్కారం అండి. నా పేరు మర్ల విజయుడు. చిన్నతనం నుండి అంటే నా 5వ సంవత్సరం నుంచి కూడా నాటకరంగం మీద లోహితాస్యుని పాత్రతో నా కళాజీవనం ప్రారంభమైంది. తదుపరి హై స్కూల్లో, జిల్లా పరిషత్ హై స్కూల్లో బుర్రకథలు పోటీలకి వెళ్ళి 10వ తరగతి వరకు కూడా దాదాపు 6 సంవత్సరాలు తూర్పుగోదావరి జిల్లాలో ప్రథమ బహుమతి తెచ్చుకున్నామండి మేము. ఆ పైన ఒకవైపు విద్య, ఇంటర్మీడియట్, డిగ్రీ అది చదువుకుంటూ కపిలేశ్వరపురంలో శ్రీ సర్వారాయ హరికథా పాఠశాలలో హరికథలను అభ్యసించి ఆ తదుపరి డిగ్రీ పూర్తి చేసి గుంటూరు నాజర్ గారి దగ్గర బుర్రకథల్లో తర్ఫీదు పొంది అలా నా జీవనం 1987వ సంవత్సరంలో హైదరాబాద్ నగరం రావడం జరిగింది. కళే నా ప్రధాన జీవన ఆధారం. ఈనాడు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఛానల్ పెద్దలకు, అదేవిధంగా సమన్వయకర్త శ్రీ మూర్తి గారికి నా హృదయపూర్వక వందన మందారాలు అందజేసుకుంటూ, పాండవోద్యోగము మహాభారతంలో పాండవోద్యోగంలో ఇక యుద్ధం అనివార్యం అని తెలుసుకున్నటువంటి ధర్మరాజు గారు అర్జునుడిని నియోగిస్తారండి. శ్రీకృష్ణ పరమాత్మ దర్శనానికి వెళ్ళి శ్రీకృష్ణుని సహాయం అర్థించమని పంపిస్తారు. స్వామివారు నిద్రపోతూ ఉంటారు. నిద్ర అండది నిద్ర కాదు, నిద్రపోతున్నట్టు నటిస్తూ ఉంటారు. ఒకవైపున అప్పటికే దుర్యోధనుడు వచ్చి కూర్చుంటాడు. శ్రీకృష్ణ పరమాత్మని అర్థించడానికి వచ్చాడు. వచ్చినటువంటి అర్జునుడు మన కన్నమున్ను దుర్యోధనుడిట కరుదెంచే కృష్ణు తనవానిగా గ్రన్నన చేసుకొని చనన్ తన మనమందు తలంపబోలు తన మనమందు తలంపబోలు మందుండు అకట. ఆ ఆ ఆ ఆ ఆ. వాసుదేవుడు పాండవ పక్షపాతి కాదు కాదు, ధర్మపక్షపాతి అని ఆతడు సుంతైనను ఎరుగడు కదా. అరవిందాక్షుడు శేషశాయి అంబోదిజావరుడు ఆర్తావనుడు అంగజాంగజుడు శ్రీవత్సాంకుడు ఏమో ఏమో నిరంతర నిర్నిద్రుడు నిద్ర చందడి పవల్ తచ్చీర్షపుంబ్రక్కన కురునాథుండదె కూరుచుండె తళుకుల్ కులుకంగ పీఠమునన్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
సో చాలా బాగుందండి. అయితే మీరు ఒక పక్క ఈ కార్యక్రమాలే కాకుండా హరికథ, బుర్రకథ, పౌరాణిక నాటకాలు, ఈ మూడు ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ చేస్తున్నారు?
అవునండి,
ఎందుకంటే ఒకసారి ఈ కళారంగంలో ఎన్నో ఒక పాత్ర ఏమని మిమ్మల్ని ఆల్రెడీ ఒక సంస్థ అడిగి ఉంటుంది.
అవునండి,
అదే సమయంలో మీకు ఇంకొక టెంపుల్ వారు కానీ ఎవరైనా కానీ హరికథ చెప్పమంటారు, ఇంకో టీం బుర్రకథ చెప్పమంటారు.
అవును సార్.
మరి ఈ విధంగా చేయడంలో మీ బ్యాలెన్సింగ్ ఎలా చేసుకుంటూ వచ్చారు?
నాటకరంగంలో ఒక కళాకారుడు పద్యాన్ని రాగయుక్తంగా కొంచెం రాగం యొక్క సంచారాన్ని పెంచుకుంటూ పాడుతూ ఉంటారండి నటులు. అదే హరికథ దగ్గరికి వచ్చేసరికి సంగీతానికి ప్రాధాన్యం ఇస్తూనే సాహిత్యాన్ని ఎక్కువ ప్రస్ఫుటించేలాగా చేయవలసినటువంటి బాధ్యత. అదేవిధంగా బహుపాత్రలను కూడా హరికథ వాడు చెప్పేవాడు బహుపాత్రలను తనలోనే ఇముడ్చుకొని అక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులకు అందించవలసి ఉంటుంది. ఉదాహరణగా రాజసూయాగంలో వచ్చినటువంటి కౌరవుల్ని ఆహ్వానించారు ధర్మరాజు గారు. మయసభను విడిదిగా ఇచ్చారు ధర్మరాజు గారు దుర్యోధనుడికి. అక్కడ ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కనపడుతోంది దుర్యోధనుడికి. లేనిది ఉన్నట్టు కనపడుతోంది అంటే అహంకార మమకారాలు ఎక్కువైపోతే, ఒక దుర్యోధనుడనే కాదండి, ఎవరైనా సరే సమాజంలో అహంకారము తనం చాలా గొప్పవాడినని ఎదటి వాళ్ళు ఎందుకు పనికిరారని భావించే వాళ్ళందరికీ కూడా గుణపాఠాలండి ఈ పౌరాణికాలన్నీ కూడా అంతే. దుర్యోధనుడికి అక్కడ ఉన్నది లేనట్టు కనపడుతుంది. సమతలమన్ భ్రమను సాహసి నైచరించునే రహస్యము నరయంగదాలక ఒండు జలాశయమునంగ వాయుజుండు అమితదయా ప్రపూర్ణుడటుల అయ్యడనను పైకీడ్చి నూత్న వస్త్రములిడు వేళ సావకయ చచ్చితినన్న సంధియముకో. ఆ ఆ ఆ అది మయసభ. నడిచి పెడుతున్నాను, ఎదురుకుండా ఒక పెద్ద గొయ్యి, అక్కడ ఏమీ లేదనుకుంటూ నడిచాడు దుర్యోధనుడు. అందులో పడ్డాడు. పడితే వెంటనే ఏమనుకున్నాడు, అటు ఇటు ఎవరైనా చూస్తున్నారా అని చూశాడు. వెంటనే ఏమనిపించింది, భీముడు వచ్చి తనని పైకి లేవదీసి సంకన పెట్టుకుని తెచ్చినటువంటి కొత్త వస్త్రాలు ఇచ్చి అతన్ని పరామర్శించినట్టుగా అనిపించింది. దహ్యమాన శృతి వ్రేణ నీత్యా పరయశోగ్నిన అశక్త్యా తత్పదం గంతుం తతోం నిందాం ప్రకురువతి. ఎదటివారి యశస్సు అనే అగ్నిహోత్రంలో అహంకార మమకారాలు ఎక్కువ ఉన్న వాళ్ళు నిరంతరము దహించబడుతూ ఉంటారు అన్నదానికి ఈ రకంగా హరికథ ఏమిటంటే అండి, అక్కడ దుర్యోధనులాగా ఇటు భీమసేనుడు వచ్చి వస్త్రాలు ఇచ్చినట్టుగా
సో అన్ని పాత్రలు
పైకి లేవదీస్తున్నట్టుగా అక్కడ మనం చిత్రీకరించగలిగితే మనం చేసేటటువంటి కళారూపానికి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం.
ఇదైతే హరికథ మీరు ఆ విధంగా చెప్తున్నారు.
ఇంకా బుర్రకథ
మరి బుర్రకథకి ఇద్దరు కావాల్సి వస్తుంది కదా పక్కనే, ఆ ఇద్దరిని మీరు ఏ విధంగా అన్వయించుకున్నారు?
కావాలండి ఉందండి. బుర్రకథలో ఎదురుకుండా కూర్చున్నటువంటి మహనీయులు ఎంతమంది ఉన్నా వాళ్ళందరినీ కూడా ఎంతో చనువుగా పిలిచేటటువంటి అధికారం, అవకాశం ఒక్క బుర్రకథకే ఉంది చాలు. అయ్యా సోదర భారత వీరుల్లారా,
తాని తందాన
వీరమాతలవు తల్లుల్లారా
తందాన తంతాని తందాన
మహాప్రభో ఓ ఓ ఓ సిరిగల భారతమాతను దలచి శ్రీనాథుని పోతన్నను దలచి తంధానా తంధాని తందన కాళిదాసవర కౌలను దలచి జోడు గుమ్మెటలు తగధిమి అనగా తోడుగా వంతలు వాడిపాడగా రాగతళ గీతాది నృత్యముల తంబుర కథ వినుడో తంధానా తంధానా దేవనందనా తరిగిట జంతరిట.
భళే
ఇది ఎక్కువ దేశభక్తికి సంబంధించినటువంటివి, వీరరస ప్రధానమైనటువంటివి ఈ బుర్రకథ కళారూపాలండి.
చాలా బాగుందండి.
అయ్యా
అయితే మీరు మధ్యలో మరి ముగ్గురు ఉంటారు కదా, మీరు ఏ పాత్ర పోషించారు?
నేను ప్రధాన పాత్ర అండి. వంతలుగా అప్పుడప్పుడు మూర్తి గారు మాకు సహకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా కొంత అమర్నాథ్ గారు ఇటువంటి వారు కొంతమంది సహకరిస్తున్నారు. ఈ మధ్య మా లాయర్ గారు కూడా వస్తానన్నారు. వీరందరి సహకారంతో ముందుకు వెళ్ళాలని. అయితే భవిష్యత్ తరాల వారికి ఇది చాలా ముఖ్యం. ఈ కళారూపాలను నేర్చుకునేటటువంటి పిల్లలకి ఒక్కటే చెప్తున్నాను నేను, మన జీవితంలో వచ్చేటటువంటి ఒత్తిడులు ఏవైతే ఉంటాయో వాటిని అధిగమించడానికి ఈ కళారూపాలు సహాయపడతాయని, అకృత్యాల దారి వైపు వెళ్లకుండా జీవన గమనాన్ని సరి అయిన మార్గంలో నడిపించుకునేటటువంటి సరి అయినటువంటి మేధస్సు భగవంతుడు ఇస్తాడని నేను కోరుకుంటూ పిల్లలందరూ కూడా ఇటువంటి కళారూపాల కోసం ముందుకు రావాలని మేము సర్వం సతథ ఎప్పుడూ కూడా మేము సిద్ధంగానే ఉంటాం మీకు చెప్పడానికి తెలియజేస్తూ మీకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
ధన్యవాదాలండి.
ఇప్పటివరకు మరి ఎంతోమంది సీనియర్ నటులు చక్కటి పద్యాలతో మన అలరించారు. మరి ప్రతి నాటకానికి కూడా అన్ని రకాల పాత్రలు వేసేవాళ్ళు కావాలి. అప్పుడే నాటకం రంజకంగా బహు ప్రజ్ఞావంతంగా ప్రదర్శించడానికి అవకాశం ఉంటుంది. అలాంటి పాత్రలు హాస్య పాత్రలు చాలా ముఖ్యం. అలాగే హాస్యంతో పాటుగా పక్క క్యారెక్టర్లు వాళ్ళు వచ్చి ఆ క్యారెక్టర్ ద్వారా ఆ నాటకాన్ని మరింత ఉత్తేజపరుస్తూ ఉంటారు. అలాంటి కళాకారులు కూడా ఇవాళ మన దగ్గరకు ఉన్నారు. వీళ్ళు పద్యాలు కాకుండా వాళ్ళకు వచ్చినటువంటి డైలాగులతో మనల్ని అలరిస్తారు. అందులో ముఖ్యంగా సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్, ఎక్కడ ఏ నాటకం జరుగుతున్నా నాటకంలో యాక్టర్స్కి వాళ్ళు ఎంతో సహాయ సహకారాలు అందించి ముందుగా మేము ఉన్నాము అని చెప్పి ఉత్సాహాన్ని ఇచ్చేటటువంటి వ్యక్తులు ఇప్పుడు మన ముందు ఉన్నారు. ముగ్గురు వ్యక్తులు. వాళ్ళలో ముందుగా ముఖ్యంగా బుగ్గయ్య గారు ఎంత సర్వీస్ చేస్తారంటే వారు చేసే సర్వీసు మేమంతా ఎంతో రుణపడి ఉంటామని చెప్పాలి వాళ్ళకి. ఎందుకంటే సర్వీస్ చేయకపోతే నాటకంలో నటులు నటించడానికి కావాల్సిన అవకాశం వాళ్ళు ఈ సర్వీస్ ద్వారా బయటకు వెళ్ళిపోతే వాళ్ళ మైండ్ మారిపోయి మైండ్ డిస్టర్బ్ అయ్యి నాటకంలో డైలాగులు చెప్పలేకపోయే పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉండి వాళ్ళకి కావాల్సిన యాక్టర్స్ కావాల్సినవన్నీ అందిస్తూ ఎంతో సహకారం చేస్తూ కూడా మళ్ళీ వాళ్ళు నటిస్తూ చక్కగా మాకు తోడ్పడుతుంటారు. అందులో ముఖ్యంగా బుగ్గయ్య గారు ఇప్పుడు మన ముందుకు వచ్చారు. బుగ్గయ్య గారు మాట.
నా పేరు బుగ్గయ్య.
నేను శ్రీకృష్ణ సత్య దానిలో యమధర్మరాజు పాత్ర చేసిన. గురుదేవా, ఈ సమవర్తి ఇచ్చటుండా శశివల్లభునకు ఆపదల దుర్లభం. ఇంకోటి మన పార్వతీ కళ్యాణంలో నందీశ్వరునిగా పాత్రధారిని. అమ్మా అమ్మా, ఎంత పని చేసిది తల్లి, ఎంత పని చేసిది తల్లి, ఎంత పని చేసిది తల్లి. ఒరీ దక్ష, నా స్వామినే తులనాడదవురా, నీకు తగిన మూల్యం తప్పదు.
అందరికీ నమస్కారము. నాకు ఇటువంటి ప్రోగ్రాంలు ఇచ్చి కళాకారుల్ని ప్రోత్సహించినందుకు, నాకు చిన్న చిన్న పాత్రలు ఇచ్చినందుకు, పౌరాణిక నాటక పోటీలు అందరికీ విజయవంతం అవుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, మంచి ప్రోగ్రామ్స్ అందరూ పాల్గొనాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
అందరికీ ధన్యవాదములు. నా పేరు సీతామోహన్ రావు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా సమాజం అందరికీ రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను.
రామకృష్ణ, ఇప్పుడు ఈ కళాకారులందరినీ బాగా పరిచయం చేసావు, చాలా సంతోషం. అయితే ఇలాంటి వరవడే కంటిన్యూ చేసుకుంటూ సాంఘిక నాటకాలను కూడా ప్రోత్సహిస్తూ లేటెస్ట్ జనరేషన్కి అనుగుణంగా ఈ పౌరాణిక నాటకాలతో పాటు అవి కూడా ఏమైనా చేసి మన ఛానల్కి అందిస్తే మేము అవి కూడా ఈ పబ్లిక్కి నేను చూపించగలుగుతానని చెప్పి ఈ NNL all in one channel నుంచి నీకు మరొకసారి విన్నవించుకుంటున్నాను. నీ సహకారాలు తప్పకుండా ఉంటాయని చెప్పి కూడా ఆశిస్తున్నాను.
Thank you NNL. Me channel ద్వారా ఇంత దూరం వచ్చి మా యొక్క కళాకారుల్ని ఈ నాటక రంగంలో మేము చేస్తున్న కృషిని, మా కళాకారుల యొక్క అభిరుచిని అర్థం చేసుకుని మరి దీన్ని ఛానల్ ద్వారా అందరికీ పంచడం చాలా ఆనందదాయకం. మరి ఈ టైంలో ఈ విధంగా ఛానల్ని పెట్టి ఛానల్ ద్వారా కళలని, కళల యొక్క అంతరార్థాన్ని జనానికి తెలియజేయడం అనే నీ యొక్క సద్భావం కూడా చాలా ఉన్నతమైనది. దీన్ని ఈ విధంగా చేయడం కూడా ఆనందదాయకం. మరి ఇదే కాకుండా రాబోయే యువతరానికి కూడా మేము ఎంతో సందేశాత్మకంగా చెప్పడమే కాకుండా చేసి చూపిస్తూ పిల్లలకి కూడా ఈ విద్యను నేర్పుతూ రాబోయే తరానికి ఇది అందించాలనే ఉద్దేశంతో పిల్లలకు కూడా నేర్పుతూ పద్య నాటకాల్లో శిక్షణ ఇస్తున్నాము. ఇప్పుడు అదేవిధంగా మీ ఛానల్ ద్వారా ఒక పాపను కూడా మీకు పరిచయం చేస్తాము. ఆ పాప కూడా చక్కగా పద్యాలు పాడుతుంది. వాళ్ళ నాన్నగారు డాక్టర్ అయినట్టు ఎంతో బిజీగా ఉన్నప్పటికీ ఆయన కూడా నటిస్తూ పిల్లల చేత కూడా నటింపజేస్తూ ఎంతో కృషి చేస్తున్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని మా ద్వారా నువ్వు అందించడం మాకు గర్వకారణంగా ఉంది.